ఆ, సార్, మాది మామిడికుదురు మండలము, ఆదుర్రు గ్రామము. ఆ, ఇక్కడ ఆదుర్రు గ్రామం నుంచి మోరుపాలెం వెళ్ళే రూటు. ఇక్కడ నుండి మేము ఈ రోడ్ని ఆ, కనీసం లేదనుకుంటే ఐదు ఇల్లులు ఉన్నాయి, ఐదు ఆరు ఇల్లులు ఉన్నాయి. ఈ పొంత ఎప్పటి నుంచో అనుకుంటున్నాము. వర్షాకాలం పిల్లలు స్కూల్కి వెళ్ళాలన్నా, లేదనుకుంటే ఒక ఆఫీస్కి వెళ్ళాలన్నా, ఎక్కడైనా బయటికి వెళ్ళాలన్నా ఇన్- వా- వరద టైంలో ఇవన్నీ వచ్చేస్తున్నాయి. ఎప్పటి నుంచో అంటున్నారు ఈ గ్రామస్తులకి ఈ రోడ్డు వేస్తాం వేస్తామని, ఇంతవరకు కూడా వేయలేదు. మరి ఇంతకాలం అయిపోయింది. మీ పిల్లలు ఏమో ఎంతో కష్టపడి రోడ్డు మీద బండ్లు పెట్టేసి మెయిన్ రోడ్డు మీద ఇదంతా నడుచుకుంటూ వెళ్ళి అక్కడ కాళ్ళలో కడుక్కుని మరి బండ్లు ఎక్కుతున్నారు. మరి ఏమన్నా మా కోసం ఏమన్నా మీరు ఏమన్నా దయదలిసి ఈ రోడ్డు వేయటానికి ఏమన్నా పూనుకుంటారని మరి మేము ఇక్కడ ఉన్న ఐదింట్లో వారు కూడా మరి ఒక ఒక- ఒక ఏకంగా ఉండి మీరు మాట్లాడుతూ ఉన్నాం. మరి ఈ విషయాల్లో మీరు ఏమైనా పూనుకుని మాకు ఈ రోడ్డు వేస్తారని మేము కోరుకుంటున్నాం.
మేము ఎక్కడైతే రోడ్డు వేయాలని చాలా ఇది పడుతున్నామండి. రోడ్డు ఏమో వేయట్లేదు. డిసెంబర్లలో అయితే తవ్వించేశారు కానీ రోడ్డు పడలేదు. పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళడానికి చాలా ఇబ్బంది అయిపోతుంది. మళ్ళీ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు కూడా ఉన్నారు. సరే నిత్యము పని చేసుకునే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కూడా పనికి వెళ్ళడం చాలా ఇబ్బంది పడి బళ్ళు కూడా రోడ్డు మీద పడుతున్నారు. ఏ బండి అట్టుకుపోయినా చాలా ఇబ్బంది. అది మళ్ళీ నీళ్ళు కూడా మోసుకోలేకపోతున్నామండి. బావిలో పడిపోతున్నాం కూడా. కానీ ఇది ట్యాప్ నీరు రాకపోతే రోజు నీళ్ళు మోసుకోవాలి. అది కూడా చాలా ఇబ్బంది అయిపోతుంది. అలాగే ముసలోళ్ళు కూడా ఉన్నాము ఉన్నారు. వాళ్ళు కూడా నడటానికి చాలా ఇబ్బందిగా ఉన్నది. మీరు ఏమన్నా కనికరించి రోడ్డు వేస్తారని మేము మేము అందరము ఆశిస్తున్నామండి. మీరు మీరు మా మాటలు అంగీకరించి ఈ రోడ్డు వేయాలని కోరుకుంటున్నామండి.
అలా కాదు, మనం ఏం అబద్ధం ఆడట్లేదు, మేము ఉన్నదే చెప్తున్నాం, ఉన్నదే అబద్ధం చెప్పి వాళ్ళు నిధులేం కొట్టేయాలని చూడట్లేదు. రోడ్డు వేస్తాడు.
నమ్మకం చేసి పడేసాడు.